ఆదిశక్తి ఆకృతి అత్రిజాత పార్వతి కదిలిన పదమిదు ఈశ శివ నివేదనగా నివేదనగా పలికెను పదము పరేశ.
కృష్ణ జన్మమోచన జయ జనార్దన కృష్ణ రాధికాపతే. కంసుడు మరియు చారులను సంహరించేవాడు, దేవకి మాతకు పరమానందం కలిగించేవాడు, జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుచున్నాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానం అధర్మస్య తదన్మానం సృజామ్యహం. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెచ్చు పెరిగినప్పుడు భగవంతుడు సకాల రూపంలో ఈ భూలోకమున అవతరిస్తాడు.
అందరికీ నమస్కారం. ఫిఫ్టీ సిక్స్ డివిజన్లో కృష్ణాష్టమి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఉట్టి కార్యక్రమానికి అనేక మంది డివిజన్ ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ప్రసాద్ యాదవ్ గారి గురించి. అనేక కార్యక్రమాలు ఏదైతే హిందూయిజం, ఏదైతే సనాతన ధర్మం ఏదైతే ఉందో దాన్ని గుర్తు చేస్తూ మన డివిజన్ ప్రజలకు ప్రతి ఒక్కరికి వారు ఒక మంచి సందేశాన్ని అందిస్తూనే ఉంటారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆయన చేస్తూనే ఉంటారు. గత నాలుగు సంవత్సరాలుగా కృష్ణాష్టమిని చేస్తూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జరగబోయే ఉట్టి కార్యక్రమంలో కూడా అనేక మంది డివిజన్ ప్రజలు చాలా సరదాగా చాలా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడికి అలాగే బీజేపీ అయినటువంటి నాగలక్ష్మి గారు, బొండు నాగలక్ష్మి గారికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. అలాగే విజ్ఞాన్ టాలెంట్ ఇన్ఛార్జ్ గీతా గారు రావడం జరిగింది. అలాగే భజనా బృందాలు ఏవైతే ఉన్నాయో వ్యవహరించేటటువంటి మేడం గారు ఇక్కడ రావడం జరిగింది. వీరందరూ రావడం, అలాగే మా డివిజన్లో అనేక మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొడ్డు నాగలక్ష్మి, సుజనా ఫౌండేషన్ నుంచి ఇక్కడ యాభై ఆరో డివిజన్కి ఇన్ఛార్జ్ కూడా నేను. ఈ గత నాలుగు సంవత్సరాలుగా మరి ప్రసాద్ యాదవ్ గారు నిజంగా ఒక ఒక హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తున్నట్టుగా ఈ ఈ పేటలో నిజంగా నాలుగు స్కూల్స్లో కూడా పిల్లల్ని కల్చరల్ ప్రోగ్రామ్స్కి రెడీ చేయించటము, అలాగే వాళ్ళకి ఆటల పోటీలు ఇవన్నీ ఇక్కడ నడిపించటం, అంతేకాకుండా వాళ్ళల్లో ఆధ్యాత్మికత. అసలు నిజంగా ఇప్పుడు ఒక కార్యక్రమం పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చేశారు. ఆ కృష్ణుడి పాటలు, భగవద్గీతలో శ్లోకాలు కూడా ఈరోజు నిజంగా టీచర్ని చాలా అప్రిషియేట్ చేయాలండి. మరి ఈరోజు నిజంగా పిల్లల్లో ఆ భావాన్ని ఈ ప్రతి ఒక్క పండగ ఒక విశిష్టత తెలిపి దేవుడి గురించి, ధర్మాన్ని గురించి చెప్పటం, దానికి నిజంగా ప్రోత్సహించడానికి ఈ సంస్థ, ఈ వేదిక అనేది కూడా వాళ్ళకి ఇవ్వ ఇచ్చినందుకు ప్రసాద్ గారికి ధన్యవాదాలు చెప్పుకున్నాము. అంతేకాకుండా తులసి పూజ, గోపూజ, అంతేకాకుండా ఉట్టి కార్యక్రమం మరి ఈ రోజు నిజంగా ఈ సమయమైన మూడు రోజులు వేడుకగా చేస్తున్నారు ఆయన. పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులు మూడు రోజులు మరి ఈ రోజు వీళ్ళందరికీ భోజన వసతి చేసినందుకు అందరికి కూడా ఈ కార్యక్రమానికి సహకరించి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాండి. Thanks అండి ప్రసాద్ యాదవ్ గారు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణాష్టమి జన్మదినం చాలా సంతోషంగా ఆహ్లాదంగా జరుపుకున్నాం. ప్రసాద్ యాదవ్ చేసే ప్రతి పనిలో కూడా మేము వెనక ఉంటాము, ఉండి నడిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. సనాతన ధర్మం, మళ్ళీ ఆధ్యాత్మికత ఆ ప్రసాద్ యాదవ్ వల్ల ఇంకాస్త ముందు ముందుకు వెళ్తున్నాం. అందరం చాలా సంతోషంగా ఉన్నాం. మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. అన్నీ కూడా ఇంకా ఇంకా చేయవలసిందిగా ప్రసాద్ యాదవ్ అని కోరుకుంటున్నాం. Thank you.
Sriranga Ranga Ranga నీ వాసినే నెట్టు మరచుందురా.